సార్. ఇంకేం లేదులే మా పిల్లలు మేడం వాళ్ళు ఉన్నారుగా తీసుకొచ్చేసేయండి వాళ్ళు కుదురుతానని చెప్పి చెప్పారు సార్. ఆ సారు ఆ సార్ తీసుకొచ్చేసి
ఉమ్. ఇప్పుడు మీకేం చెప్పారమ్మా వాళ్ళ?
ఇప్పుడు ఆరు
సాయంత్రం కల్లా దొరికిద్దిలే, ఎక్కడికి వెళ్ళదు, దేవు దేవులు ఆడుతున్నాం అని చెప్పారు సార్ స్టేషన్లో వాళ్ళు.
స్టేషన్లో
ఉమ్.
వాళ్ళు
వాళ్ళైతే కంప్లైంట్ ఇచ్చారు, మేము తెల్లారి గంటలు ఎత్తామని అన్నారు, నైట్ ఎత్తామని అన్నారు. సైలెంట్ గా వాళ్ళ పాప లాస్ట్లోకి వెళ్ళారు. ఇంకా ఆ పాప ఎటు వెళ్ళిందా ఏందనేది వాళ్ళకైతే నిర్లక్ష్యంగా ఉన్నారు.
ఉమ్. ఉమ్.
ఈ సార్ వాళ్ళు మాత్రం మేము ఎత్తిస్తున్నామమ్మా, గల్లీలు గల్లీలు చూస్తున్నాము, ఆ పాప మాత్రం సాయంత్రంలో దొరికిద్దని సార్ వాళ్ళు చెప్తున్నారు.
ఎవరు పోలీసు వాళ్ళ?
పోలీసు
మేము మా పాప కోసం వెతుకులాడుతున్నాం
ఆ.
చెప్పింది ఎవరమ్మా?
పోలీసు
సార్. ఎస్ఐ
ఆ. ఇప్పుడు స్కూల్ వాళ్ళు ఏమంటున్నారు?
వాళ్ళు అక్కడ వచ్చారు, మేము తెల్లారి గంటలకు ఎతికాము, నైట్
స్కూల్లో రెస్పాన్స్ లేదు సార్, వాళ్ళు సమాధానం చెప్పలేదు ఇంతవరకు అసలు. వాళ్ళు
ఏం చెప్తున్నారా?
ఎతికాము.
వాళ్ళు ఇంతవరకు రెస్పాన్స్ లేదు స్కూల్లో వాళ్ళు, హెడ్ మాస్టర్ కానీ ఎవరు కానీ వాళ్ళు ఎవరు
అసలు చాలా నిర్లక్ష్యంగా మాట్లాడుతున్నారు అసలు.
ఆ.
రెస్పాన్స్ లేదు చెప్పాలి అసలు ఇంతవరకు.
ఏం
సార్ కాడ పోలీస్ స్టేషన్ పోతే వాడు వాళ్ళు చెప్పారు సమాధానం సమాధానం చెప్పలేదు ఇంతవరకు.
అమ్మాయి ఒక్క మేడం మీద మనకు బాగా కంప్లైంట్ ఇస్తుంది, ఒక మేడం మీద
ఆ, చెప్పండి.
కొడ కొట్టిద్దని చెప్పడం సార్ ఒక మేడం మీద.
ఆమె బెదిరిస్తుందని కొట్టిద్దని.
ఉమ్,
కొడుతుంది, బెదిరిస్తుంది బాగా, నన్ను సరిగా పట్టించుకోవట్లేదన్న అడిగినా నాకు రావట్లేదు అన్నా కానీ కొడుతున్నారు బాగానే అని చెప్పేసి చెప్పింది ఒక మేడం మీద మాత్రం.
ఉమ్, ఉమ్.
నేను మొన్న నైట్ అడుగుతాం అనుకుంటే ఆమె లేదని చెప్పారు సార్.
ఇప్పుడు ఇంతకీ హాస్టల్లో ఏం చెప్పారమ్మా మీకు?
వాళ్ళు ఏం చెప్పలేదు సార్.
అసలు వాళ్ళు ఏం చెప్పలేదు సార్ వచ్చిన కాడి నుంచి.
సార్ మాత్రం చెప్పారు సాయంత్రానికల్లా కనిపించిద్దిలమ్మా.
అంటే పోలీస్ సార్ పోలీస్ ఎస్ఐ గారు చెప్పారన్నమాట,
అమ్మాయి తాళం ఎట్ట తీసుకెళ్ళింది అనేది ఇది టీవీ ఇది ఉండదు కదా మీడియా ఫోటో,
సీసీ
అది చూపించారు.
అది తీసామని చెప్పారు సార్. అది చూపిస్తాం మీకు అని చెప్తున్నారు. అది కూడా మాకు ఇంత మటుకైతే అది కూడా చూపించలేదు.
అంటే వాళ్ళ వాళ్ళు తప్పు లేకుండా దాటి వెళ్ళిపోయింది అని
ఉమ్.
సార్ వస్తాడు చూపిస్తారని చెప్పారు కానీ సారు వచ్చి వెళ్ళిపోయాడు కానీ మాకు అదైతే చూపించలేదు వీడియో.
మేము గేటు తాళా తీసుకెళ్ళిపోయింది.
ఉమ్.
హాస్టల్లో సరిగా చెప్తున్నారు సమాధానం మీకు?
అది ఒక్కటే చెప్పారు.
ఇంతవరకు రెస్పాన్స్ లేదు, ఇంతవరకు అసలు ఏం చెప్పలేదు, ఇంతవరకు సమాధానం చెప్పలేదు అసలు.
ఇంకొక మీ పాప తాళాలు తీసుకొని వెళ్ళిపోయింది, మా సార్ వస్తే మా పాప బయటకు ఎట్ట వెళ్ళింది తెలీదు.
జరిగింది.
ఒక సెకండ్ చెప్పమ్మా.
మాట్లాడు. చెంచు కుమార్, చెంచు కుమార్,
తిరువిధులు అమ్మా చెప్పు చెంచు కుమారి.
ఫోన్ లాపు
తిరువిధల చెంచు కుమార్.
చెప్పు.
ఇప్పుడు ప్రస్తుతానికి స్కూల్ అంటే స్కూల్ చేసి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? ఎన్ని రోజులు అవుతుంది? నెలలు అవుతుంది. స్టార్టింగ్ కానీ కదా
స్కూల్ తీసిన కాడ నుంచి
స్కూల్ కానీ ఏడే చేస్తారు సార్ ఏడో తరగతి అమ్మాయి ఏడో తరగతి అవుతుంది స్టార్టింగ్ కానీ
ఉమ్. ఉమ్.
ఒక రెండు నెలలు నాకు తనకు బాగలేదు సార్, అందుకని నా దగ్గరే ఉంచుకున్నాను.
నుంచి. కానీ రెండు నెలలు బాగోపోతే తీసుకుని ఇంటికాడ పెట్టుకుంది.
నిన్న ఫోన్ చేశాను అప్పటికి, మేడం పాపకి బాగుండట్లేదు అందుకని నేను తీసుకురాలేదు మేడం అని చెప్పాను. తర్వాత ఇంటికాడు ఉంటే అట్లాగే అలవాటు అయిపోయేదనో తగ్గదులమ్మా ఏదో ఒకటి తింటా ఉంటారు, హాస్టల్కి తీసుకొస్తే మేము చూస్తామా అని చెప్పేసి మాట్లాడితే నిన్న శైల మేడంకి ఫోన్ చేశాను, ఆమె తీసుకోలేదు సార్. శైల మేడం వేరే మేడం తీసుకొని మాట్లాడారు. తీసుకొని రండి, పిల్లలు మాత్రం అందరూ ఊరికి వెళ్తున్నారు అని అని చెప్పారు. రేపు సండే రోజు వస్తారంటే ఈ రోజు వచ్చేస్తారు అని అని చెప్తేనే తీసుకొచ్చాను సార్. ఎప్పుడన్నా పిల్లలందరూ వెళ్ళిపోయినా తను ఒక్కటైనా ఉంటుంది సార్ మేడం వాళ్ళు ఉంటే. ఈసారి బయటకు వెళ్ళిపోయింది తప్పకుండా. వాళ్ళు ఏమన్నా అన్నారనో తెలీదు, మరి ఏం జరిగిందో తెలియదు. కానీ వాళ్ళు వెళ్ళేటప్పుడు పాప అట్లా ఏడుస్తుంది కదా, ఒక్క కనిపెట్టి ఉన్నట్టయితే బాగుండేది అని అని నా అభిప్రాయం.
నైట్ సెక్యూరిటీ ఉండరా మాక?
వాళ్ళు ఎవరు లేరు సార్, ఆయమ్మలు ఉంటారు, వాళ్ళే చూసుకుంటారు సార్ అన్నీ. సెక్యూరిటీలు మీద ఏమో కానీ శైల మేడం మీద నమ్మకంతో వదిలిపెట్టాను. ఆమె అసలు బయటకే రాలేదు. ఆమె మీద ఎక్కువ నమ్మకం ఉండింది. ఆమె బయట ఉన్న ఫోన్ చేసి మాట్లాడింది. పాప కూడా ఆమె అంటేనే ఇష్టం పాపకు కూడా. ఎప్పుడు ఆమె బాగా చూసిద్ది, బాగా మాట్లాడిద్ది అని చెప్పిద్ది. కానీ ఆ మేడం అసలు మాట్లాడట్లేదు. ఫస్ట్ వెళ్ళంగానే రా లోపలికి అని పిలిచింది, ఇంకంతే కనిపించలేదు ఆమె.
ఆమెతో కూడా మాట్లాడలే మీరు? బయటికి రాని ఆమెని.
ఆమె రాలేదు, కనిపించలేదు.